మన పిల్లలకు ఉద్యోగం వస్తే ఆశపడి ఆ రోజుల్లో అమృతరావు గారు ఆమరణ చేస్తే సార్ డైలీ రైల్వే పార్సింగ్ నుండి మా తండ్రిగా కాకం కలరా పెద్ద ఒక రోజు నన్ను చేస్తే కూర్చోబెట్టారు సార్ ఆ స్టీల్ ప్లాంట్ కోసం అటువంటిది ప్రైవేట్ పనులు చేస్తుంటే ఆర్థికలకి ప్రధానమంత్రి గారు ఒప్పుకున్నా సార్ తప్పండి ఆలోచించండి అయ్యా న్యాయం కాదండి అది చేయమన్నా సరే మూడు ప్రజల కోసం చేయమన్నా సార్ మాకు మా కోసం మా కుటుంబం కోసం మూడు చెప్పేసి ఆన్ పేపర్ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు మీటింగ్ చేస్తారు తప్పనిచగా మీరు సర్వే చేస్తారు అది నూట డెబ్బై ఐదు పొడి చేస్తానండి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు నేను తెలిసేస్తున్నాను చెప్పుకుంది సార్ చెప్పుకునే ఒప్పింది రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం వరకు కూడా నాకు సలహాలు ఇచ్చారు ఇప్పుడు అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు అక్కడ సలహాలు అని చెప్పి పవన్ కళ్యాణ్ నేనేమి సలహా ఇవ్వలేసే ఆ సినిమా ఈ రోజు నా మొక్కను చూడలేసా అయినా సినిమా అన్నట్లు నా మొఖం వారు చూడలేదు ఆ మొక్కను నేను చూడలేసే ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్ నేను సలహాలు ఇవ్వలేదు సార్ ముఖ్యమంత్రి గారు ఐదు సలహాలు సార్ తోచిన సలహా ఇస్తాను సార్ ప్రజల కోసం అభివృద్ధి కోసం ఏమైనా ఇస్తాను సార్ చెప్తాను సార్ చెప్పి మంచి పరిపాలన అందించడం కోసం రామరాజ్యం స్థాపించడం కోసం ముప్పై సంవత్సరాలు వాళ్ళ సీట్లో ఉండేలాగా ముప్పై సంవత్సరాల పాటు ఈ ముఖ్యమంత్రి సీట్ కోసం ఎవరు చూడకుండా ఉండేలాగా సవాల్ ఆలోచనతో ఉన్నాను సార్ ఆలోచన ఉన్నాయి సార్ ఇస్తాను సార్ కోరికలు ఇల్లేని చెప్పారు సార్ లేక పెడతా ఉన్నారు సినిమాలో హీరో నేను రాజకీయాల హీరో అని హీరో చిన్న హీరో అని వాళ్ళ పెద్ద హీరో అవ్వచ్చు ముఖ్యమంత్రి గారి ఎందుకు వెళ్తున్నాడు మా నాయకుడు ఎందుకు రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు తుట్టు చరిత్ర ఉంది తండ్రి గారు రాజ్ సెక్రటరీ గారు మంత్రి ముఖ్యమంత్రి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎంపీ ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు వారు పెద్ద మిథున్ రెడ్డి గారిని కాకినాడే చంద్రశేఖర్ రెడ్డి గారిని కాకినాడ గీత గారిని మాజీ మంత్రి ప్రెసిడెంట్ పార్టీ ప్రెసిడెంట్ కన్నబాబు గారిని నేను సంతోషంగా అంగీకరించారు అలాగే వెళ్తున్నారు కదా అలాగే అంటారు ఏంటి కొడుకు ఏంటంటే ఆయన సినిమా ఫీల్డ్ గొప్పవాడి తప్పచ్చు రాజకీయాలే గొప్పవాడిని గతంలో చంద్రబాబు నాయుడు గారు అండి లోక్సభ స్పీకరు గారిని అసెంబ్లీ స్పీకర్ రామకృష్ణ గారిని దానికి కూడా వెయిట్ చేయడం అసరాన్ని పంపించి నన్ను ఆహ్వానించాను చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళానండి రాజకీయంలో ఆయన పండిపోయి ఉన్నాడు వాటికి వెళ్ళాను రాజీవ్ గాంధీ గారు ఆహ్వానం మేరకు రాజీవ్ గాంధీ గారు ఢిల్లీని కలిసానండి రాజకీయ నాయకుడిని రాజకీయ గౌరవిస్తానండి వాళ్ళు రా వస్తాను అని చెప్పేసి నేను మొక్క నీటిలో అదిగో ఇదిగో చెప్పడమా ఎందుకు రాలేదంటమా మంచి పని కాదు మిత్రులారా మిమ్మల్ని మిత్రుల్లో చెప్పలేకపోతాను గౌరవ సోదరులు అంటా తప్పు తప్పుడు పోచిని పెడతా ఉన్నారు రాజకీయాల్లో నేను ముందున్నాను సినిమా ఫీల్డ్ నేను ముందున్నాను వీళ్ళందరూ ఎవరు లేరు ఆ పాట చెప్పడానికి పిలుస్తాయి వీళ్ళకి హక్కు లేదు రాజకీయాలు నేర్చుకోవడం మాది నేర్చుకోవాలా ఇంకో విషయం చెప్తానండి